హాయ్, welcome to EshtaMainaVanta. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కమ్మని ఫుల్ టేస్టీ attukulapayasam. అసలు మీరు ఇది చేసుకొని తిన్నారు అంటే మాత్రం మీకు అసలు మర్చిపోలేరు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కావాలన్నా ఈజీగా ఇట్లా 10 మినిట్స్లో కూడా చేసుకోవచ్చు ఈ అటుకుల పాయసం. ప్లస్ మనం దేవుడికి నైవేద్యం పెట్టడానికి పర్ఫెక్ట్గా ఈ అటుకుల పాయసం కరెక్ట్ అని చెప్పచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు మనం చూద్దాము. ఫస్ట్ మిల్క్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా మంచిగా బాయిల్ చేసేసుకోండి. స్టవ్ మీద పెట్టేసి బాయిల్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు అటుకులు తీసుకోండి. అటుకులు వచ్చేసి లావు అటుకులు తీసుకోండి. సన్నవి ఉంటాయి, లావువి ఉంటాయి. మీరు లావు అటుకులే తీసుకోండి. శుభ్రంగా ఒక 2 టైమ్స్ కడుక్కోండి. అంతే కొంచెం చెత్తలాగా, I mean colour colour చెత్తలాగా ఉంటుంది, అదంతా పోవాలి. ఒక 2 సార్లు మాత్రం శుభ్రంగా కడిగి పారబోసేయండి. పారబోసేసి మంచి నీళ్ళతోటి ఒక 5-10 మినిట్స్ అయితే నానబెట్టుకోండి. బాగుంటుంది 10 మినిట్స్ అట్లా నానబెడితే. ఇవి అటుకులు మంచి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు బెల్లం తురుము తీసుకోండి. బెల్లం అది ఒక కప్పు అటుకులు కాబట్టి ఒక కప్పు బెల్లం పడుతుంది. టేస్ట్ బాగుంటుంది సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే. ఇప్పుడు మనం ఈ బెల్లంని కరగదీయాలి. స్టవ్ ఆన్ చేసుకొనేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో బెల్లం వేసుకొని, ఒక బెల్లం ఒక కప్పు తీసుకున్నాం, పావు కప్పు వాటర్ పోయండి, అంతే, ఎక్కువ పోయకండి. ఇట్లా ఒక బాయిల్డ్ రోల్ వచ్చేంత వరకు పోసి ఆఫ్ చేసేసుకోండి. అది పక్కన పెట్టేసుకొని ఇంకొక గిన్నె తీసుకొని అది వేడయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి మాత్రం కంపల్సరీ. మనం ప్రసాదాలు కానీ ఇవి స్వీట్ ఐటమ్స్ చేసినప్పుడు నెయ్యే తీసుకుంటే బాగుంటుంది. దాంట్లో జీడిపప్పు వేయండి. జీడిపప్పు వేసి కొంచెం దోరగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. లైట్ బ్రౌన్ మాత్రం కంపల్సరీ. సో నెయ్యిలో వేసి లైట్ బ్రౌన్ వచ్చాక అవి తీసేసి ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టుకోండి. అదే దాంట్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. వేడయ్యాక మనకి ఇది అటుకులు ఉన్నాయి కదా, నానబెట్టిన అటుకుల్ని కొంచెం ఇట్లా స్క్వీజ్ చేసేసుకొని వాటర్ అంతా వంపిపోయేలాగా స్క్వీజ్ చేసుకొని ఆ అటుకుల వరకు మాత్రమే ఈ నెయ్యిలో కొంచెం గోలించుకోండి. నెయ్యిలో మొత్తం గోలితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోకండి. నెయ్యిలో ఇట్లా ఒక కొంచెం గోలించుకోండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అండ్ మన హాఫ్ లీటర్ పాలు ఉన్నాయి కదా, 1 కప్కి హాఫ్ లీటర్ పాలు పోస్తే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మంచి టేస్ట్ గల పాయసం అని చెప్పచ్చు ఇది. మంచిగా బాయిల్ అయ్యేంత వరకు కొంచెం బాగా అంటే మసలాలి. మేబీ ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ పడుతుంది, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. బాగా బాయిల్ అయినాక మీరు దీంట్లో మనం ఆల్రెడీ బెల్లం పాకంలాగా చేసుకున్నాం కదా, అది కూడా రోల్ బాయిల్డ్వే అంతే. అది ఇందులో చెత్త రాకుండా టీవీ వడపోసే దాంతో వడపోసేసుకోండి. వడపోసుకొని ఒకసారి మిక్సప్ ఇవ్వండి, అది మంచిగా కలిసిపోతుంది. కలర్ కూడా మీకు మారుతుంది చూడండి. మంచి కలర్ మారినాక నెక్స్ట్ జీడిపప్పు వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని నైవేద్యం లాగా పెట్టుకోవచ్చు. మామూలుగా ఎప్పుడైనా స్వీట్ లాగా తిన్నప్పుడు మాత్రం చేసుకోండి, సూపర్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.